Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా అండ్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మంచి IT కారిడార్కి టూ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న Khajaguda లొకేషన్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన triplex villa property అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మన హైటెక్ సిటీ, కొండాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్లో ఉన్న IT కారిడార్కి just two to three kilometers రేడియస్లో మనకు రెసిడెన్షియల్గా విల్లా ప్రాపర్టీ కానీ ఇండిపెండెంట్ హౌస్ కోసం కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. Two fifty square yards land ఏరియాలో మనకు నార్త్ ఫేసింగ్ డైరెక్షన్ తోటి ఈ triplex villa property అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఇంతసేపు మీకు ఏరియల్ వ్యూ తోటి విల్లా యొక్క ఎలివేషన్ అనేది కవర్ చేశాను. ఈ టోటల్ విల్లాస్ వచ్చేసి మనకు సిక్స్ యూనిట్స్ ఉన్నాయండి. అందులో మనకు ఫోర్ యూనిట్స్ సోల్డ్ అవుట్, కేవలం టూ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకు మొత్తం విల్లాస్ అన్ని ఒకే డైరెక్షన్లో నార్త్ ఫేసింగ్ డైరెక్షన్లోనే కన్స్ట్రక్షన్ చేశారండి. దీనికి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు thirty feet C C road connectivity ఉంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ మాత్రం మనకి ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు పార్కింగ్ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ టోటల్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు six thousand eight hundred square feet, ఆరు వేల ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ అండి. ఈ గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి మనకు three to four car parking స్పేస్కి తగ్గట్టుగా పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. ఇదంతా వెయిటింగ్ ఏరియా. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు మన ఆఫీస్ రూమ్ ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ లేదా బిజినెస్ పర్సన్స్ వాళ్ళ యొక్క మీటింగ్ పర్పస్గా ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఆఫీస్ స్పేస్ లాగా ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దానికి తగ్గట్టుగా ఈ పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఈ విల్లాలో ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇన్ కేస్ దీన్ని ఆఫీస్ స్పేస్గా యూజ్ చేసుకోకపోతే మీరు సర్వెంట్ క్వార్టర్స్ లేదా వాచ్మెన్కి సంబంధించిన రూమ్ లాగా కూడా యూ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. లేదా పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించిన ఫెసిలిటీ ఏదైతే ఉందో ఆ క్వార్టర్స్ కూడా ప్రొవైడ్ చేయొచ్చండి. And parking area ground floor మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఎంతసేపు కవర్ చేసింది. మనకు స్టేర్స్ వచ్చేసి ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి ఫస్ట్ ఫ్లోర్ ఏరియా వరకు.
ఫ్లోరింగ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్లాట్ అండ్ విల్లా డైరెక్షన్ అనేది నార్త్ అండి. బట్ ఏదైతే రెసిడెన్షియల్గా విల్లాకి సంబంధించిన మెయిన్ డోర్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. ఇది విల్లా మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి, ఈస్ట్ డైరెక్షన్లో ఉంటుంది, East facing. And మనం యాక్చువల్గా ఇప్పుడు విల్లాలోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా లివింగ్ ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఆ బాల్కనీ స్పేస్ చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ మనకు చుట్టూ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు విల్లా అంతా వెంటిలేషన్ వచ్చేసి hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. ఎలివేషన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఇది బాల్కనీ స్పేస్ మీరు వీడియోలో చూస్తుంది. దీన్ని మల్టీపర్పస్గా గార్డెన్ ఏరియాలో కూడా డెవలప్ చేసుకోవచ్చు. ఇదంతా లివింగ్ ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. ప్రజెంట్ మనకు ఇమ్మీడియట్గా రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదంతా కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు వీడియో కంటిన్యూషన్లో అది కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది యూటిలిటీ స్పేస్ అండి మీరు వీడియోలో చూస్తుంది. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా. కంప్లీట్గా మనకు ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారండి. మాడ్యులర్ కిచెన్ యూనిట్ అనేది ఇన్స్టాల్ చేసుకునే విధంగా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూము, గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. Western option wall mounted provide చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇంటర్నల్గా ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రతి విల్లాలో ప్రొవైడ్ చేస్తున్నారు. కేవలం టూ విల్లాస్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి, మిగతావన్నీ sold out. And first floor area నుంచి మనకు స్టేర్స్ ద్వారా సెకండ్ ఫ్లోర్ ఏరియా ఏరియాకి వెళ్తున్నామండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గది, చిల్డ్రన్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. మనకు సీలింగ్ హైట్ వచ్చేసి మనం స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఇంటర్నల్గా మనకు వెంటిలేషన్ కూడా మంచిగా జరిగేటట్టు. ఇదంతా పూజా గదికి సంబంధించిన స్పేసు. ఈ ప్రాపర్టీ జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని కన్స్ట్రక్ట్ మన పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. గచ్చిబౌలికి కానీ ఈ నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి ఈ ఈ లొకేషన్స్కి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ రేడియస్లోనే మంచి అప్రోచ్ రోడ్ తోటి ఈ ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్.
ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. The surrounding లొకాలిటీలో మనకు standalone apartments, semi gated communities, gated community apartment projects, high high rise towers కూడా లొకేట్ అయి ఉన్నాయండి. టోటల్ triplex villa మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్స్ వచ్చేసి ఇక్కడ స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్ సైజే మనకు five to six hundred square feet ఉంటుందండి. అండ్ మీకు గ్రౌండ్, ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇంతసేపు కవర్ చేశాను. ఎలివేటర్ ఫెసిలిటీ వచ్చేసి మనకు టాప్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మన సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇది కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ అండి. థర్డ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అండి, లేదా మల్టీపర్పస్ హాలు ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మనకు హోమ్ థియేటర్ తగ్గట్టుగానే ఈ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. Open terrace balcony with garden లేదా యోగాకు సంబంధించిన డెక్, ఓపెన్ జిమ్ అరేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ బార్ కౌంటర్ సెటప్ కూడా ఇక్కడ ఇంటీరియర్ తోటి సెట్ చేసుకోవచ్చు అండి. ఈ ప్లేస్లో మనకు గార్డెన్ కూడా డెవలప్ చేసుకునేటట్టు మనకు స్పేస్ అయితే ప్రొవిజన్ ఇచ్చారు. ఇప్పుడు మీకు థర్డ్ ఫ్లోర్ వరకు అండి కవర్ చేసింది. ఇక్కడ వాష్రూమ్ వచ్చేసి ఒక కామన్ వాష్రూమ్ అనేది ఈ ఫ్లోర్కి ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. థర్డ్ ఫ్లోర్ వరకు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. ఇప్పుడు మీకు కంప్లీట్ కంప్లీట్గా టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తానండి. కంప్లీట్గా టెర్రస్ ఏరియా వచ్చేసి ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారండి. ఎవరైతే మనకి సెంట్రల్ ఏసీకి సంబంధించిన ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేసుకోవాలి అనుకున్నా, లేదా సోలార్ సోలార్ సంబంధించిన ప్యానెల్స్ ఇన్స్టాల్ చేసుకోవాలన్నా కానీ ఈ టెర్రస్ ఏరియాకి సంబంధించిన స్పేస్ బాగా యూజ్ అవుతుంది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము.
చూడండి, ఇక్కడ గార్డెన్ ఏరియా డెవలప్ చేసుకునే విధంగా దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు విల్లా యొక్క ఎలివేషన్ అండి. గ్రౌండ్ నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ వరకు కన్స్ట్రక్షన్ చేశారు. టెర్రస్ ఏరియా ఓపెన్ స్పేస్ ఉంది. Two fifty square yards, north facing villa వచ్చేసి entrance east facing, six thousand eight hundred square feet, Khajaguda location, near Gachibowli. మనకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.